రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల పట్టణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య ఆధ్వర్యంలో కాసోజీ శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా మౌనం పాటించి శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చింతోజీ బాలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకు మలిదశ ఉద్యమకారుడు విశ్వకర్మ ముద్దు బిడ్డ శ్రీకాంతాచారి తెలంగాణ నా చావుతోనైనా వస్తుందని కలత చెంది ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి విశ్వకర్మ జాతిలో తెలంగాణ రావడానికి తొలి మెట్టు శ్రీకాంతాచారి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ మండలం పట్టణ స్వర్ణకారులు చింతోజీ శ్రీనివాస్, నారోజు రాజు, గూడూరి నాగరాజు, అమర్ బ్రహ్మచారి, రవి సత్యం, ఇక అనిల్, శంకర్, నవీన్, మండల పట్టణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల పట్టణ స్వర్ణకారులందరూ సమావేశమై తెలంగాణ విశ్వకర్మ ముద్దుబిడ్డ కాసో శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమంలో తెలంగాణ నా చావుతోనైనా వస్తాదేమో ఆశించి ఆయన కలత చెంది ఆత్మాహుతి బలిదానం కాబడిన తెలంగాణ విశ్వకర్మ ముద్దుబిడ్డ కాసో శ్రీకాంతాచారి 16వ వర్ధంతి ఈరోజు. అతనికి మా మండల పట్టణ సంఘం తరపున అందరము పెద్ద ఎత్తున ఘన నివాళులు అర్పించడం జరిగింది. తాను మరణం చెందినప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయి ఉండిపోయాడు. మా విశ్వకర్మ జాతిలో అసలు అతనే ఈ తెలంగాణ రావడానికి తొలిమెట్టు అని భావిస్తూ ఆయన స్టాచ్ ఏర్పాటు చేయడానికి శాయశక్తుల చాలా ప్రయత్నాలు చేసినాము. ఖర్చుల పూర్తి డబ్బు చేసినాము, గద్దె నిర్మించినాము. ఎవరైతే కట్టమన్నారో, ఎవరైతే స్టాచ్ ఇస్తామన్నారో, ఎవరైతే ఇనాగ్రేషన్ చేసిండ్రో వాళ్ళే కత్తెర పెట్టిర్రు. దాంతో అంతే ఆగిపోయింది. ఇక ఆ వసూలు కూడా అందరికీ ఆగిపోయింది, అదేం చేయలేకపోయినాం. ఇప్పటి వరకు ఒకవేళ నేను బ్రతుకుంటే నిజంగా ఆ స్టాచ్ అయితే ఏర్పాటు చేస్తామని ఆశిస్తున్నా. పరిస్థితులు మా విశ్వబ్రాహ్మణులకు అనుకూలంగా లేవు. ఈ మధ్యలోనే చూసిండ్రు మేము పడుతున్న కష్టాలు ప్రజలందరికీ తెలిసింది, వివిధ రాజకీయ పార్టీలకు తెలిసింది. ఈ తెలంగాణ కళ సాకారమైందంటే శ్రీకాంతాచారి సిద్ధాంతకర్త మా తెలంగాణ విశ్వకర్మ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్.